ఆదిలాబాద్ జిల్లా భూత్ మండల కేంద్రంలో జరుగుతున్న లక్ష కిలోమీటర్ల మా భూమి రథయాత్ర సభకు హాజరైన మీ అందరికీ వేదిక మీద హాజరైనటువంటి విడిసి అధ్యక్షులు గాజుల పోతన్న గారికి మున్నూరు కాపు సంఘం నాయకులు మల్లెపూల శివారెడ్డి గారికి ఎక్స్ఎంపిటిసి కుర్మ మహేందర్ గారికి విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులు మేడి చల్మ ప్రవీణ్ గారికి గంగపుత్ర సంఘం నాయకులు భోజన్న గారికి కుల పెద్దలు ఆశన్న గారికి రజక సంఘం నాయకులు నాశ్రామ్ నరేష్ గారికి వందరి సంఘం నాయకులు కలిపి శ్రీనివాస్ గారికి ముస్లిం పెద్దలు అఖీల్ అహ్మద్ గారికి పద్మశాలి సంఘం నాయకులు భోజన్న గారికి మోచి సంఘం నాయకులు రమేష్ గారికి మేరు సంఘం నాయకులు సత్యాయణ గారికి ఆటో యూనియన్ నాయకులు షేక్ సాగిర్ గారికి ఫోటోగ్రాఫర్ యూనియన్ నాయకులు జూకుంట సదాశివ్ గారికి నాయక్పూడి నాయకులు చంద్రశేఖర్ గారికి మరియు నక్ నక్కల కుల సంఘం నాయకులు సోలంకి రమేష్ గారికి సామాజిక కార్యకర్త అనిల్ మాసం గారికి రెడ్డి సంఘం నాయకులు తిరుపతి రెడ్డి గారికి మరియు బోధ్ పట్టణంలో హాజరైన ప్రజానికానికి ఈ షాప్స్ లో ఉండి ఈ సభని పరిశీలిస్తున్న మీ అందరికీ హాజరైన బిసిఎస్సీ ఎస్టి ఉద్యమ నాయకులకు అగ్రకుల వాదులకు అందరికీ నమస్తే జై భీమ్ జై భారత రాజ్యాంగం ఇది ఏప్రిల్ పద్నాలుగో తారీఖున దాదాపుగా రెండు నెలలు పూర్తయి మూడో అడుగు అడుగుపెట్టిన మా భూమి రథయాత్ర దేని పేరు ఒక లక్ష కిలోమీటర్లు తెలంగాణ రాష్ట్రం అంతా ప్రయాణం చేసే బీసీఎస్సీ ఎస్టీ హక్కుల కోసము మరియు బీసీఎస్సీ ఎస్టీలు తెలంగాణ గడ్డ మీద రాజ్య సింహాసనం మీద కూర్చోబెట్టడానికి తెలంగాణ రాజ్యాన్ని అట్టడుగు వర్గాలైన మూడు కోట్ల మంది పైగా ఉన్న బీసీఎస్సీ ఎస్టీ ప్రజలే తెలంగాణ రాజ్యాన్ని పరిపాలించాలని అన్ని రంగాల్లో మనకి సమాన హక్కులు ఉండాలని భారత రాజ్యాంగ హక్కులన్నీ ఆచరణాత్మకంగా ఉండాలని ఈ రెండింటి కోసం తెలంగాణ గడ్డ మీద ఈ మహా రథయాత్ర మా భూమి రథయాత్ర ప్రయాణం సాగుతా ఉంది ఈ ప్రయాణంలో ఈ రోజు బోత్ మండలానికి చేరుకోవడం జరిగింది ఈ రథయాత్ర ఈ సుదీర్ఘమైనటువంటి ఈ రథయాత్ర దేనికోసం అసలు ఎవరి కోసం ఈ యాత్ర సమాజంలో ఒకరు అత్యున్నతంగా ఎన్నో అంతస్తుల్లో ఒకరు బతుకుతుంటే పూరి గుడిసెల్లో ఒకరెందుకు బతుకుతున్నారు బొందగట్టడానికి కూడా స్థలం లేకుండా అంగుళం భూమి లేకుండా ఒకరు బతుకుతుంటే లక్షల ఎకరాల భూమితో ఒకరెందుకు తులతూగుతున్నారు ఒకడు తిండి లేక ఎందుకు మరణిస్తున్నాడు ఒకడు బంగారు పాత్రలో అన్నం ఎందుకు తింటున్నాడు ఒకడు లో ఉన్న కోట్ల రూపాయల ఆసుపత్రిలో వైద్యం చేయించుకొని మళ్ళీ ప్రాణం పోసుకొని నూరేళ్లు బతుకుతుంటే మా బిడ్డలు పదేళ్లకే పౌష్టికాహారం లేక ఎందుకు మరణిస్తున్నారు చదువులేక రోడ్లమ్మడి తిరిగి ఏదో సుతారీ పను రంగుల పను వేసుకొని ముప్పై ఏళ్లు బతకడమే కష్టంగా తిండి లేక చదువులేక ఒకడు బతుకుతుంటే అమెరికా పోయి చదువుకొని లక్షల కోట్ల రూపాయలు సంపాదించే ఒకటి జీవితం అట్లెందుకున్నది అని అడుగుతుంది ఒకరి బ్రతుకు అట్లేందుకు మరొకరి బ్రతుకు ఇట్లేందుకు ఈ భూమి మీదకి మనం అందరం వచ్చినాం ఇవి పంచభూతాలు ఈ భూమి అందరూ అనుభవించాల్సిన భూమి భూమి ఎవరి సొత్తు కాదు అలాంటి భూమి ఒకటి సొత్తు కావడానికి కారణమేటి ఈ ప్రశ్నల గురించి మనం మాట్లాడుకోవద్దా దీనికి సమాధానం తెలుసుకోకుండానే దీనికి సమాధానం రాబట్టకుండానే మనం ఏదో కాంప్రమైజ్ అయిపోయి రాజీ పడిపోయి ఓ ముప్పై ఏళ్ళు బతికి చనిపోతే నీ ద్వారా కలిగిన బిడ్డలకి నువ్వు ఏమి వాగ్దానం ఇచ్చిపోతున్నావు అని అడుగుతున్నావు జ్ఞానం జ్ఞానమీయలేకపోతవి రాజ్యం ఇయ్యలేకపోతేవి ఏమిచ్చిపోతున్నాం మనం అని అడగడానికి నేను ఈ రథయాత్ర బయ ఒకరి జీవితం బంగారు భయం ఎందుకు అవుతుంది ఒకరి జీవితం కడుపేదరికంలో ఎందుకు బతుకుతుంది ఈ దుఃఖం ఎన్నాళ్ళు అంటున్నా ఎక్కడ చూసినా దుఃఖం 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 ఈ దుఃఖాన్ని పారదోలే కార్యక్రమం లేదా ఎవరిని ముట్టుకున్నా అంతులేని దుఃఖం అనంతమైన దుఃఖం ఈ దుఃఖం లేని సమాజాన్ని కట్టడానికి మన చేతిలో ఏమీ లేదా అందరం ఇట్లా చూసుకుంటూ పోవడమేనా ఎక్కడన్నా ఒక సత్యం బయలుదేరేది ఉందా ఎక్కడైనా ఒక నిజం బయలుదేరేది ఉందా ఒక పోరాటం ఉందా అని అడగడానికి బయలుదేరాను ఈ భూమి మీద బలవంతుడిదే ఒకప్పుడు రాజ్యం బలహీనుడు మరణించేది బలహీనుడి చేతిలో పండ్లున్నా భూమి ఉన్నా తిండున్నా కొట్టి చంపి బలవంతుడు లాక్కొని పోతున్న రోజుల్లో ఎవరో ఒక మహానుభావుడు సమానత్వ సందేశాన్ని ఇచ్చుకుంటూ బయలుదేరి అతడు బుద్ధుడా శివుడా మనమోది ప్రవక్త యేసుక్రీస్తా వీరబ్రహ్మంగారా బసవేశ్వరుడా శివాజీయా కబీరా సంత రవిదాస ఏ మహానుభావులు బయలుదేరారో గాని వాళ్ళ ఆలోచనల పరంపరతో సమానత్వ రాజ్యాలు ఈ భూమి మీద వచ్చినాయి ఆ సమానత్వ రాజ్యాలు భూమి మీదకి వచ్చిన తర్వాత బలహీను ఆక్రమించే బలవంతుడి యొక్క గుణం మారిపోయింది పరివర్తన చెందింది పరివర్తన చెంది సమాజంలో ఉన్నవాడు లేనివాడు అంతరాలు తొలగిపోయి కులమతాల అంతరాలు తొలగిపోయి సమాజంలో సమానత్వ భావనలు వచ్చి అందరం కలిసి బతుకుతామనే ఆలోచనలు వచ్చినాయి కానీ అవి పోతున్నాయి వస్తున్నాయి పోతున్నాయి ఇప్పుడు మొత్తం పోతున్నాయి సంపద ఆస్తి రాజ్యం పది శాతం లేని అగ్ర కులాల చేతులు ఎందుకు అని అడగడానికి వచ్చాను తెలంగాణలో రాజ్యం అంతా తెలంగాణలో భూమి అంతా తెలంగాణలో సంపద అంతా తెలంగాణలో వ్యాపారం అంతా తెలంగాణలో విద్యా సంస్థలంతా తెలంగాణలో వైద్యం అంతా సర్వ సంపదలు ఒక రెడ్డి వలమ కులం చేతిలో ఎందుకున్నాయని అడగడానికి ఈ రథయాత్ర బయలుదేరిందని అడగడానికి వచ్చాం వాళ్ళ రాజ్యాన్ని ఏర్పాటు చేయడానికి వాళ్ళ రాజ్యాల సంస్థానాలు ఏర్పాటు చేసుకోవడానికి వాళ్ళ సింహాసనాలు ఎక్కడానికి తెలంగాణ వాదం అంటే అడుగు రీతి తెలంగాణ తెచ్చుకొని రాజ్యంలో తులతూగి విలమరాజులు భోగభాగ్యాలు అనుభవించి లక్షల ఎకరాలు అనుభవించి మనకి తిండి లేదు భూమి లేకుండా చేశారు అర్జెంటుగా కేసీఆర్ దింపాలి దింపాలి అని చిన్న దూరవారు బయలుదేరాడు ఆయన కూల చూసి రెట్లు రాజ్యానికి వచ్చాడు ఒకటి దూరదేయడానికి ఒకడు రాజ్యం ఎక్కడానికి మనందరం బలిపశ్వలు అవుతున్నాం కానీ ఈ రాజ్యంలో నీ వాటా ఎంత అని అడుగుతున్నా పద్మశాలీల వాటా తెలంగాణలో ఎంత అని ఒక రేవంత్ రెడ్డి ఎందుకు చెప్పట్లే ఒక కేసీఆర్ ఎందుకు చెప్పట్లే ఒక కిషన్ రెడ్డి ఎందుకు చెప్పట్లే ఈ మాట ఎందుకు అడగట్లేదు అర్జెంటుగా కేసీఆర్ దిగిపో అర్జెంటుగా రేవంత్ రెడ్డి దిగిపో అర్జెంటుగా బీజేపీ దిగిపో దింపుదాం కరెక్టే మరి దింపిన రాజ్యంలో కుమ్మరోల వాటా ఎంత వచ్చిన రాజ్యంలో పద్మశాలీల వాటా ఎంత వచ్చిన రాజ్యంలో మావలాజుల మాట ఎంత వచ్చే రాజ్యంలో యాదవ గొల్ల కురుముల మాట ఎంత వచ్చే రాజ్యంలో గౌల్ల మాట ఎంత వచ్చిన రాజ్యంలో ముజిరాజుల మాట ఎంత వందరుల మాట ఎంత ముస్లింల మాట ఎంత సమస్త సబ్బండ కులాల మాట ఎంతో తేలగొట్టకుండా నువ్వు ఒకరికొకడు పోలుసుకొని సావడానికి మేమెందుకు బలిపశం కావాలని అడగడానికి రథయాత్ర బయలుదేరిందని చెప్పడానికి వచ్చాను మీ దగ్గరికి మేము మాకు తెలివి లేదు పిచ్చోళ్ళం మేము అర్జెంటుగా తెలంగాణ కావాలి ఆంధ్రోడే వెళ్ళకొట్టే వాడెమల పడి తిరిగి కర్రలు కత్తులు పట్టుకొని రాళ్ళు పట్టుకొని ఆంధ్రోడి వెళ్ళిపోయి తెలంగాణ వచ్చిండు మరి ఇందులో మా రాజ్యంలో వాటా ఎంత ఇది మాట్లాడేది లేదు ఏ అర్జెంటుగా కేసీఆర్ తిప్పాలా ముందు అర్జెంటుగా వీడి పోవాలా వీడి పోవాలని రాష్ట్రం అంతా తిరిగి మళ్ళా రెడ్డి రాజ్యానికి వచ్చారు ఇందులో మా వాటా ఎంత ఈ కేసీఆర్ని కాంగ్రెస్ని బొంద పెట్టాలని బీజేపీ కూడా మరి వచ్చే బీజేపీలో మా వాటా ఎంత ఏమి మాట్లాడట్లే మనం జ్ఞానం లేదు తెలివి లేదు కాలం గడిచిపోతుంది సెల్ ఫోన్లు ఒత్తుకుంటాను ఏదో తింటనం బతుకుతానో ముప్పై నలభై ఏళ్ళు బతుకుతాను పోరగాళ్ళకి దిక్కులేని బ్రతుకునిచ్చిపోతున్నాం మనం ఈ నేరం ఎవరు చేస్తున్నారు ఎందుకు చేస్తుంది బిడ్డలకి దారి ఇవ్వకుండా బిడ్డలకి జ్ఞానం ఇవ్వకుండా బిడ్డలకి రాజ్యం ఇవ్వకుండా బిడ్డలు బతికే ఒక మంచి సమాజం తల్లిదండ్రులు ఒక నేరస్తులుగా ప్రకటిస్తున్నాం మీ అందరినీ నేరస్తులే మీరు అందుకని ఈ సమానత్వం అనే దానికోసం శివుడు సమానత్వం గురించి చెప్పలేదమ్మా శివ భక్తులు ఉన్నారు సమానత్వం గురించి బుద్ధుడు చెప్పలేదమ్మా అందరూ సమానంగా బతకాలని అల్లా చెప్పలేదా అందరు సమానంగా బతకాలని యేసుక్రీస్తు చెప్పలేదా బసవేశ్వరుడు చెప్పలేదా కబీర్దా చెప్పలేదా వీరబ్రహ్మన్ చెప్పలేదా సమ్మక సారక్కలు కత్తులు పట్టుకొని కాకతీయ సామ్రాజ్యం మీదకి పోయి మా ఆదివాసుల రాజ్యం ఎందుకు అణచివేస్తున్నవారి ప్రశ్నించడంలో సమానత్వం లేదా సర్దార్ సర్వో పాపన్న గౌడు యుద్ధంలో సమానత్వ రాజ్యం కావాలని అడగలేదా శివాజీ రాజ్యం కత్తిపట్టుకొని ఆధిపత్య వర్గాల మీద యుద్ధం చేసి అడగాళ్ళ వర్గాలకు రాజ్యం కావాలన్న దాస్ శిష్యుడైన శివాజీ సమానత్వ రాజ్యం గురించి మాట్లాడలేదా ఆ శివాజీ పక్కనే ఉన్న పద్మశాలి బిడ్డ అయినటువంటి కొండ లక్ష్మణ్ బాపూజీ సమానత్వం కోసం యుద్ధం చేసిన నీతిమంతుడైనటువంటి పద్మశాలి కులంలో పుట్టిన కొండా లక్ష్మణ్ సమానత్వం గురించి బోధించలేదా ముదిరాజు కులలో పుట్టిన ఆయన అగ్రకుల రెడ్డి ఆధిపత్యాన్ని ప్రశ్నించి ఈ రాజ్యం ఈ భూమి మనందరిదని ఆయన మాట్లాడలేదా ఇంతమంది మాట్లాడిన మాటలన్నీ కలిపి జ్యోతిరావు పూలే యుద్ధం చేయలేదా సమానత్వం కోసం సాహుమారావు యుద్ధం చేయలేదా సమానత్వం కోసం ఇలా వీళ్ళందరూ చెప్పిన సమానత్వ ఆలోచనలు తీసుకొచ్చి అంబేద్కర్ భారత రాజ్యాంగంలో పెట్టి ఇలా ఈ దేశాన్ని మీరు పరిపాలించుకొని సమానంగా సుఖంగా బతకండి అని రాజ్యాంగం చేతిలో పెట్టి దాన్ని అమలు కావటం అమలు చేయడం కూడా చేతగాని దత్తమ్మలైన సిగ్గు శరం లేని పాలకుల మధ్యలో మనం బతుకుతున్నాం అమ్మా ఇంతమంది బోధించిన దాన్ని కూడా ఎవడైనట్లే అందుకనే మా పేదలైన బిసిఎస్సీ ఎస్టీలం అధికారానికి వస్తాం మాకు భూమి అయినప్పుడు మా ఓటు ఎందుకు రా అని నిన్ను గల్లా పట్టడానికి అడగడానికే రథయాత్ర బయలుదేరిందని మీ అందరికీ తెలియజేస్తాం నాకు భూమి పంచనప్పుడు నువ్వు నా ఓటు ఎందుకు అడుగుతున్నావు నా బిడ్డలకి నువ్వు స్కూల్ కట్టినప్పుడు నా ఓటు ఎందుకు అడుగుతున్నావు నా బిడ్డలకి హాస్పిటల్ కట్టినప్పుడు నా ఓటు ఎందుకు అడుగుతున్నావు నా తల్లిదండ్రులకి చేతి నిండా పని అయినప్పుడు నా ఓటు ఎందుకు అడుగుతున్నావు అని గల్లా పట్టేవాడు లేక కోటాలకి అమ్ముడు పోయి ఓటుని అమ్ముకొని మన బిడ్డల నోట్లో మన్ను పడుతున్నాం కదా మనం ఇది తప్పు కాదా ఒక పార్టీ ఎందుకు చెప్పట్లే మందుకు ఓటు అమ్ముకోవద్దని ఒక పార్టీ ఎందుకు చెప్పట్లే నువ్వే మందుకు వస్తున్నావు కాబట్టి ఈ పార్టీలో మందు పోస్తాండ్రు ఈ పార్టీలో మాంసం పెడతాండ్రు ఒక్క కిలో మాంసం కోసం ఒక కోటల సీసా కోసం నీ కడుపున పుట్టిన బిడ్డల నోట్ల విషంబ సంపుతున్నావు అని అడుగుతున్నాయని ఎప్పుడు మారాలి సమాజం ఎవరు మార్చాలి ఈ సమాజం గంట సేపు ఆనందం కోసం సుఖం కోసం సమాజాన్ని ధ్వంసం చేస్తున్నాం కదా మనం ఇంతమంది మహనీయులు పుట్టిన ఈ భూమి భరతభూమి జంబూ దీప నేల ఎంత మంది సమానత్వం గురించి చెప్పారు ఒక్క కబీరు బయలుదేరిడు మహారాష్ట్రలో కబీరు బయలుదేరితే ఆలోచనతో శివాజీ పుట్టిండు మామూలు శివాజీ రాజ్యమా శివాజీ రాజ్యం ఆ రాజ్యంలో అణగారుల కులాలకి గ్రామాలలో ఆధిపత్యాన్నిచ్చిండు అణగారుల కులాలకి భూమిని మంచిండు గ్రామాలలో స్వర్గ సిమలుగా తయారు చేసిండు మహారాష్ట్రలో శివాజీ మహారాజ్ ఒక కంత్ సంత్ దాస్ మాటలతో ఆ శివాజీ ఆలోచనలు చెప్తే జ్యోతిరావు కూడా వెళ్ళిండు జ్యోతిరావు ఫులే సాహు మహారాజ్ అనే రాజ్యాన్ని నిర్మించిండు ఆ సాహు మహారాజ్ తో అంబేద్కర్ చదివిండు అంబేద్కర్ రాజ్యాంగం రాస్తే ఇక అందరం బాగుపడి ఇక్కడ నిలబడ్డాం మరి ఆ అంబేద్కర్ రాజ్యాన్ని పూర్తిగా అమలు చేయాలంటే తెలంగాణ గడ్డ మీద బీసీఎస్ ఎస్టీ రేవంత్ రెడ్డిని కేసీఆర్ ని బిజెపిని పొందబెట్టి మన అనగాడి కులాలు రాజ్య సింహాసనం మీద కూర్చున్నప్పుడే మన దుఃఖం పోతుందని చెప్పడానికి వచ్చాను రథయాత్ర ద్వారా ఈ పని చేయకుండా ఏం చేస్తారా మరి రోజు ఎనిమిది గంటలు ఆ పనికో ఈ పనికో పోయేస్తారు వంద యాభై తెచ్చుకుంటారు మిగతా పని ఏంటి సెల్ ఫోన్ వద్దటమా టీవీ చూడటమా ముచ్చట్లు పెట్టడమా సీరియల్ చూడటమా ఏంది అంటను బుద్ధుడి దగ్గర నుంచి బయలుదేరింది శివుడి దగ్గర నుంచి బయలుదేరింది ఈ సమానత్వం వీరబ్రహ్మ గారి మీద నుంచి బసవేశ్వరుడి మీద నుంచి శివాజీ రాజ్యం దగ్గర నుంచి సాహు మహారాజ్ దాకా అంబేద్కర్ దాకా ఈ సీరియల్ సరిపోలేదా తల్లి మీరు ఇంతకన్నా మించిన రుతురాజాల సీరియల్ ఇంకెక్కడిది తెచ్చిందమ్మా అందుకనే ఈ రాజ్యం మనకి రావాలి నీ బిడ్డలకి ఆత్మగౌరవం ఎప్పుడు ఉంటుంది నీకు ఆత్మగౌరవం ఎప్పుడు వస్తుంది ఈ సమాజంలో నీకు విలువ ఎప్పుడు ఉంటుంది నీ రాజ్యం వచ్చినప్పుడు విలువ ఉంటుంది నీ రాజ్యం తెచ్చుకోవడానికే నీ చేతికి ఓటెక్కిచ్చి నువ్వు ఎంత కటిక పేదరాలు అయినా నీ చేతుల ఒక రాజ్యం ఉండాలా వద్దా కేసీఆర్ రాజ్యాన్ని నరకాలనా బతికేయాలనా రేవంత్ రెడ్డి రాజ్యాన్ని గొడ్డలు పెట్టి నరకాలనా బతికినా బిజెపి రాజ్యాన్ని నరకాలనా నీ రాజ్యం తెచ్చుకోవాలనా అని తేల్చేది ఓటనే గండ్రగొడ్డలి అది పేదోడి చేతిలో పెట్టింది అంబేద్కర్ వాడుకోను దాన్ని ఆ గొడ్డల్ని నూడి నీకు కావాల్సిన రాజ్యం తెచ్చుకో అదే ప్రజాస్వామ్యం అదే గణతంత్రం అదే పార్లమెంటరీ తత్వం ఇంత గుణగణాలు కలిగిన ఈ భారతదేశంలో ఇంత సమానత్వ యుద్ధం జరిగిందే ఆ యుద్ధం ని మర్చిపోయినావుగా అమ్మ కోట్ల కోట్ల మంది ఆ ఆలోచన మర్చిపోయినావు కదా కోట్ల మంది నేను అడుగుతున్నామ్మా ఒక ఇంట్లో చచ్చిపోతున్నారు ఎవ్వరి ఇంటికి పోయినా చచ్చిపోతారు సావు కబుర్లు సావు కబుర్లు ఎందుకు అని ఎప్పుడైనా మీటింగ్ పెట్టుకున్నారు మీ చుట్టాలంతా కారణంగా ఎవడో పెట్టుకున్నారా చచ్చిన దినం కాడి పోయి కోట సీసాలు ఫుల్ బాటిలు తాగి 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 దినాలకాడ తాగుతు కానీ ఈ చచ్చిపోయిన ఎవరి వల్ల చచ్చిపోయాడు ఎవరి కారణంగా చచ్చిపోయాడు రాజ్యాంగం పేసిందా భూమి ఏడు చంపిండ తిండి లేక చచ్చిండా అని ఏనాడైనా చచ్చిపోయిన శవం దగ్గర బంధువులు చుట్టాలందరూ కలిసి ఒక మీటింగ్ పెట్టి ఈ చంపింది రాజ్యమే ఈ రాజ్యం దోషి ఈ రాజ్యం మీద మర్డర్ కేసు నమోదు చేయాలని చుట్టాలందరూ శవం కడ కూర్చొని మాట్లాడుకున్నావా మాట్లాడలే ఫుల్ వాటిలో పెట్టుకొని కూర్చున్నాం చుట్టాలందరం ఇంటికైనా చచ్చిపోతూనే ఉన్నారు మనోళ్ళు కానీ చంపేది ఎవరు రాజ్యం ఆడ కింద కూర్చున్నారు నిలబడలేక ఎందుకు మోగాల నెప్పులు ఎందుకు మోగాల నొప్పులు ఒంట కాలుష్యం లేదు కాలుష్యం ఎందుకు లేదు రాజ్యం తిండి పెట్టట్లే రాజ్యం వాడుకుంటది ఊరికి చాకిరి చేసి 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 ఈ ఊరు మొత్తాన్ని కట్టి ఈ భూములలో పంటలు పండించి రక్తం లేక తిండి లేక అవి వాళ్ళ కింద కూర్చున్నారు చేతగా దీనికి కారణం ఎవడు ఎవడు దీనికి కారణం ఈ రాజ్యాన్ని పరిపాలించే రెడ్డి విలమ ధరలు కారణం వాళ్ళ కింద కూర్చోవడానికి దీని నుంచి ఎట్లా బయటపడాలంటే సమానత్వం ఈ క్వాలిటీ సమానత్వం కావాలి ఎప్పటి నుంచో ఈ దేశంలో సమానత్వ యుద్ధం ప్రారంభమైంది ఆ యుద్ధం రాజ్యాంగం దాకా వచ్చింది ఇప్పుడు రాజ్యాంగంలో ఉన్నదాన్ని మనం అమలు చేయాలి రాజ్యాంగంలో రాసిన అధిశాసనాన్ని నువ్వు ప్రశ్నించకపోతే పోరాడకపోతే అడగకపోతే గల్లా బట్టి ఈ బజార్లో ఉంచి పోషిగా కట్టేసి వీడి దొంగ వీడు నేరస్తుడు వీడి పాపస్తుడు అని నువ్వు చెప్పినంత కాలం మనకు న్యాయం జరగదమ్మా అందుకోసమే ఈ రెడ్డి విలమ రాజ్యాన్ని దింపాలి అడగారిన వర్గాల రాజ్యం రావాలి ఆ రాజ్యంలో గౌల వాటా ఎంతో తేలాలి ఆ రాజ్యంలో యదువంశ గాల గొల్ల రాజ్యం ఈ రాజ్యంలో వాటా ఎంతో తేలాలి మాలామాదిగల వాటా ఎంతో తేలాలి మేదరోళ్ళు కుమ్మరాలు వాటా తేలాలి సాగ రోజులు మంగళ వాటా తేలాలి వంజరాళ్ళు ముస్లింల వాటా తేలాలి పెరుకోల వాటా తేలాలి అందరి వాటా ఒక్క రెడ్డైన వేల మన గుంజుకొని పోతున్నాడు అడగంగ అడగంగా నాలాంటి వాడికి ఇలాంటి వాడు అందరూ కలిసి ప్రశ్నించగా రోడ్ల మీద పడి యుద్ధాలు చేస్తే మొన్న మంత్రివర్గం చేస్తే ఆ మంత్రిలో ఒక ముత్రాసాయిని పెట్టారు ఆ మంత్రివర్గాల్లో మాలా మాది వెళ్ళి పెట్టారు నారాయణోడు అడగపోతే అవి కూడా వాళ్ళకి ఇచ్చేటోళ్ళే కానీ నువ్వు ఎన్నిచ్చినా రేవంత్ రెడ్డిని ఒకటే అడుగుతాను నువ్వు యజమానివి రాష్ట్రానికి ముఖ్యమంత్రి నువ్వే రెడ్డి అయినా నువ్వు రేపు ముతరాజానికి ఇస్తే మాలా మాదిగ్కిస్తాయి రేవంత్ రెడ్డి తన శక్తి పీఠమైన ముఖ్యమంత్రి పీఠాన్ని వదులుకొని ఆ పీఠం మీద మా పేరు అణగారిన కులాలను కూర్చోబెట్టు అప్పుడు రేవంత్ రెడ్డి న్యాయం చేసినోడు నీ కింద ఉన్నాడు ఏమేంటి బిచ్చప్ గింజలు ఇస్తామేమన్నా తొంభై శాతం ఉన్నాం ఇది సమానత్వ భావన అందుకనే సమానం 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 సమానత్వం ఇప్పటికీ మేము ఊళ్ళేలో ఒకటే కొట్లాట నీ దగ్గర అంత ఉంది నా దగ్గర నీ దగ్గర లేదు నా దగ్గర లేదు మొత్తం రెడ్డి వెల్మదరుల దగ్గర ఉంది ఆరోపించి అని పెట్టుకున్నాం నీ దగ్గర ఉన్న పావర పరక కాదు మన దగ్గర ఉన్నది కాదు సమానత్వం అక్కడ అక్కడి నుంచి తెచ్చుకోవాలి ఈ సమానత్వం అనే బయలుదేరినటువంటి ఆలోచన ఇవో ఇంతమంది శివాజీ మీద నుంచి ఇంతమంది మహనీయుల మీద నుంచి ఈ సమానత్వ భావన ప్రచారంలోకి పోయి పోయి చివరికి యాడిదాగిపోయిందో తెలుసామ్మా చిన్నగా చిన్నగా సమానత్వం భావన అంటుకొని అంటుకొని రాజ్యాంగంలో వచ్చి చేరింది ఆ రాజ్యాంగం చెప్పినట్టుగా కులాలను లెక్క పెట్టమన్నారమ్మా కులాలు లెక్క పెట్టవంటే నీళ్ళు లెక్క పెడితే నేను లెక్క పెడతా అని బయలుదేరిండి ఒక్కొక్కడు మొత్తానికి కాంగ్రెస్ ఆయన బయలుదేరిండి కులాలు లెక్క ఇన్నాళ్ళకి ఈయన డెబ్బై ఏళ్ళ పరిపాలనలో ఇప్పుడు బయలుదేరిండి కులాలు లెక్క పెట్టడానికి నువ్వు లెక్క పెడితే నీళ్ళు లెక్క పెడతా అని బీజేపీ బయలుదేరింది మీరు లెక్క పెడితే నేను మద్దతు ఇస్తా అని టీఆర్ఎస్ బయలుదేరింది మళ్ళీ లెక్క పెట్టింది ఈయన లెక్క పెడితే ఏమొచ్చింది అందరు లెక్క పెడితే రాజ్యం భూమి సంపద వెలమారెట్ల చేతిలో ఉందని తేలిపోయింది ఎంతమంది వాళ్ళు వందకి ఐదుగురు ఐదుగురు లేని రెడ్డి రెడ్డి వెలమ చేతిలో రాజ్యం వాళ్ళదేనట భూమి వాళ్ళదేనట సంపద వాళ్ళదేనట ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళే ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళే పరిశ్రమలు వాళ్ళే సమస్త రెడ్డు కులాలే మరి పంచాయతీ చెప్పినవు లెక్కలు తేల్చినావు మరి ఇప్పుడు తీర్పు చెప్పాలి కదా ఏమని తీర్పు చెప్పాలి ఇగో విలమారెట్లు తోశులు ఇగో విలమారేట్లు పోరు యుద్ధం చేసింది కదమ్మా సర్దార్ సర్వాయి పాపన్న గారు యుద్ధం చేసిండు శివాజీరాజు యుద్ధం చేసిండు అమ్మా అందరు యుద్ధం చేయబట్టే ఆ మాత్రం మనం భూమి మీద బదుతనంగా అమ్మ బలవంతుడు రోజు కొట్టి తిట్టి చంపకుండా సమానత్వం కోసం యుద్ధం చేసిన వాడిదే జీవితానికి అర్థం అట్లా కాకుండా ఏదో ఉన్నప్పుడు తిని లేనప్పుడు పస్తులు పండి సెల్ ఫోన్లు ఒత్తుకుంటా టీవీలు చూసుకుంటా సినిమాలు చూసుకుంటా జోకులు వేసుకుంటా అంటే సచ్చే పోతాం మనం మరి బిడ్డలకేమిస్తాము బూడిదిస్తాను అందుకనే ఈ సమాజాన్ని మార్చే దాంట్లో భాగస్థులు కాండి సమాజం మార్చడం అనే ఒక మహోద్యమం ఇది మా భూమి రథయాత్ర అంటే సమాజం మార్చడానికి ధైర్యం ఉన్నోడు ఈ సభ ఈ సభ గ్రామాన్ని కోరుతా ఉంది మీటింగ్ రాండి సమాజాన్ని మార్చవాడి మీటింగ్ రాండి రాజకీయ కోరికలు ఉన్నాడు ఈ మీటింగ్కి రాండి సార్ నాయకత్వం అంటే మరి ఎవరికి గొప్ప చెబుతావు నాయకత్వం ఎవరి గొప్ప చెబుతావు నేను బీక తిరువాడు గొప్ప చెబుతావు అని అడుగుతున్నా అందుకనే తెలంగాణ గడ్డ మీద జరిగే ఈ మహోద్యమంలో మా భూమి రథయాత్రలో ధైర్యం ఉన్నవాడు సమాజాన్ని మార్చాలనుకునేటోడు నాయకత్వం కావాలనుకునేటోడు ఈ ముక్కురు కావాలనుకునేటోడు నా మీటికి రమ్మని కోరుతా ఉన్నా పది మంది వచ్చిన చాలు సమాజాన్ని మార్చడానికి బయలుదేరతాం ఎక్కడ పోయినా వాడు బాగుపడతా వీడు బాగు చేస్తాడా ఎడ నీతి ఉంది ఏడ న్యాయం ఉంది అని ఇదే నిట్టూర్పులు మాట్లాడుతున్నాం కానీ ఎక్కడో ఒక్కడ అగ్ని పర్వతం బద్దలై నీతి బయటికి వెళ్లాల్సిందే న్యాయం బయటికి వెళ్లాల్సిందే ఎక్కడో ఒక్కడ ప్రయాణం మొదలు కావాల్సింది అందుకనే ఆ మొదలు పెట్టిన ఈ మహోద్యమం లక్ష కిలోమీటర్ల మా భూమి రథయాత్ర బీసీఎస్సీ ఎస్టి హక్కుల కోసం అధికారం కోసం సాగే ఈ యాత్రలో ఈ రథయాత్ర మహోద్యమంలో మీరంతా బోధ్ ప్రజలంతా పాల్గొనాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం చూడమ్మా ఈ బోధులోన సమస్యలు మొట్టమొదటి సమస్య మనవడు ఏం రాసిందంటే మండల కేంద్రం అయినప్పటికీ బోధులో ఫైర్ స్టేషన్ లేదట ఎందుకు ఫైర్ స్టేషన్ లేదు ఇంట్లో దగ్గర పడతానే మంటల ఆర్పడానికి ఫైర్ స్టేషన్ లేదు ఓకే ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది ఆ ఫైర్ స్టేషన్ అర్జెంట్ కావాలన్నాడు తర్వాత బోధులో రెవెన్యూ డివిజన్ కావాలి ఇక్కడ ఏర్పాటు చేయాలి ఇక్కడ స్టేడియం లేదు పోలీసు ఉద్యోగాల కోసం ఉరకడానికి స్టేడియం లేదు బస్ స్టాండ్ లేదు ఎంఈఓ కార్యాలయం లేదు ఎస్టీఓ కార్యాలయం లేదు ఐసిడిఎస్ కార్యాలయం లేదు శిథిలావస్థలో ఉన్నాయి అంగన్వాడీ కేంద్రాలు లేవు మండల కేంద్రంలో డిగ్రీ కాలేజీ లేదు ఇక్కడ క్రీడాశాల లేదు గిరిజన రెసిడెన్షియల్ కళాశాల లేదు బోధులో నడవాల్సిన గిరిజన రెసిడెన్షియల్ లేదు ఈ పెద్ద పెద్ద రాజకీయ పార్టీలు మాట్లాడుకునే మాటలన్నీ రాసిండు మావాడు పన్నెండు సంవత్సరాలు రాసిండు వీటికన్నా ముందు అర్జెంటుగా బోత్ మండలంలో మనకి అత్యాధునికమైన అమెరికా లాంటి హాస్పిటల్ కట్టాల బూద్లో మన ఆరోగ్యాలు బాగుపట్టాలి మనం మంచిగా చదువుకోవడానికి ఫస్ట్ క్లాస్ లో జాయిన్ అయితే డిగ్రీతో బయటికి వెళ్ళి హాస్టల్ తో కూడిన మొత్తం ఇంటిగ్రేటెడ్తో కూడిన ఒక యూనివర్సిటీ లెవెల్ ఒక హాస్టల్ తో కూడిన కాలేజీ స్కూల్ ఒకటి కట్టాలి ఐదు ఎకరాలలో యాభై కోట్లు పెట్టి కట్టాలి యాభై కోట్లు పెట్టి హాస్పిటల్ కట్టాలి మనందరి చేతి నిండా పని కల్పించాల పని ఆ మూడు విషయాల తర్వాతనే ఈ పది విషయాలు ఆ మూడు విషయాల తర్వాతనే ఈ పది విషయాల గురించి పోరాడదాం ఆ మూడింటిని పైన పెట్టి మిగతా పన్నెండు విషయాలను కింద పెట్టి ఈ పదిహేను విషయాలను తీసుకొని రేపు కలెక్టరేట్ కి పోదామని మీ అందరినీ కోరుకుంటూ